సింగపూర్లో నల్లేరు అమ్ముతున్నారండి బాబు. చూస్తుంటే వీళ్ళు నల్లేరేంటి, ఇండియా నుంచి పిండొడియాలు తెచ్చి కూడా అమ్మేసేటట్టే ఉన్నారు. సింగపూర్లో మేము రెగ్యులర్గా వెళ్ళి కూరగాయలు తెచ్చుకునే స్టోర్ అనమాట. ఇంతకు ముందెప్పుడు నల్లేరుని స్టోర్లో అమ్మడం నేను ఎప్పుడూ చూడలేదు. వీళ్ళకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో కానీ నల్లేరు ఇక్కడ అమ్మితే మంచి లాభం వస్తుంది అని చూడగానే మొట్టమొదట కొన్నది నేనే. ఎందుకంటే నల్లేరు తింటే ఎన్ని ఉపయోగాలో తెలుసా? శుభ్రంగా పచ్చడి చేసుకుని రోజుకు ఒక రెండు ముద్దల్లో తింటే నడుం నొప్పి, కీళ్ళ నొప్పి లాంటివి తగ్గిపోయి ఎముకలు పుష్టిగా తయారైపోతాయి. దీని గురించి మన ఇండియాలో ఎవరిని అడిగినా చెప్తారు. చూసారా సింగపూర్లో ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇవేమైనా ఇక్కడ పండిస్తున్నాం అనుకుంటున్నారా? అబ్బే, ఇండియా నుంచి తీసుకొచ్చినవే. అక్కడే కొడుతుంది నాకు. పొలం దగ్గర కోసి మార్కెట్కి తీసుకొచ్చే లోపే కాడలు వేలబడిపోతాయి మన ఇండియాలో. ఇండియా నుంచి సింగపూర్ తీసుకొచ్చి ఈ స్టోర్లో ఒక రెండు మూడు రోజులు ఉంచుతున్నారంటే సింగపూర్లో ఉన్న ఇండియన్ ప్రజలారా, మనం తింటున్నవి ఏ రకమైన ఆకుకూరలు ఒకసారి గుర్తించండి. ఏమీ చేయలేం, కొనుక్కొని తినాల్సిందే. సింగపూర్ నుండి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సుమి.